భరతుడు ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా రథము ఎక్కడానికి ఇష్టపడలేదంట. నా అన్న నడుచుకుని వెళ్ళాడు కాబట్టి నేను కూడా నడిచే వెళ్తానన్నాడంట. అలా భరతుడు నడుచుకునే ప్రయాణం చేసి వెళ్ళాడు. అలా వెళ్ళి వెళ్ళి చివరికి గుహుడున్నటువంటి నిషాద రాజు అనేటువంటి గుహుడు ఉన్నటువంటి ఆ ప్రాంతానికి, శృంగబేరిపురానికి సమీపములో చేరుకున్నారు. ఈ వార్త గుహుడికి తెలిసింది. గుహుడుకు తెలిసి guhudu ఒక ఎత్తైన ప్రాంతం నుంచి మొత్తం పరికించి చూశాడు. చూస్తే ఇంత పెద్ద సైన్యముతో వస్తున్నాడు, గుర్రాలు, ఏనుగులు, రథాలు, సైన్యం వస్తున్నారంటే బహుశా భరతుడు ఇంకా రాముడు మళ్ళీ 14 సంవత్సరాల తర్వాత రావడం ఎందుకు, ఇక్కడే రాముణ్ణి సంహరించేద్దామని అనుకుంటున్నాడు కాబోలు అని వాళ్ళందరికీ ఒక ఆజ్ఞాపన చేశాడు. ఏమిటంటే, మీరందరూ కూడా ఈ గంగా తీరం మొత్తాన్ని భరతుడు చూడకుండా భరతుడిని చుట్టుముట్టేయండి అని చెప్పాడు. 500 పడవలలో ఒక్కొక్క పడవలలో 100 మంది పైచిలుకు యోధుల్ని పంపించాడు. నేను వెళ్ళి భరతుడితో మాట్లాడతాను, భరతుడు గనుక రాముడి మీద ఏదో ప్రేమ ఉండి ఆయన దర్శనార్థం వచ్చానని అంటే పర్వాలేదు, లేదు లేదు రాముడు ఎక్కడున్నాడో చెప్పు, రాముడిని సంహరించాలన్నటువంటి భావనతో కనుక వచ్చినట్టుగుంటే నేను మీకు సైగ చేస్తాను, వెంటనే మీరందరూ కూడా చుట్టుముట్టి ఆ సైన్యాన్ని మొత్తం అంతా కూడా సర్వనాశనం చేసేయండి అని చెప్పాడు. ఇక్కడ ఒక విషయాన్ని మనం గ్రహించాలి. అంటే గుహుడికి భరతుడి మీద అనుమానం కాదు, రాముడి మీద ఉన్నటువంటి ప్రేమ వల్ల ఈ భావన కలిగింది గుహుడికి. అది మనం గుర్తుపెట్టుకోవాలి. చూడండి, అంటే నా రాముడికి ఏదైనా ఆపద జరుగుతుందేమో అన్నటువంటి ఆ భక్తి వల్ల, ఆ ప్రేమ వల్ల గుహుడికి ఆ భావన కలిగేసింది. తీరా భరతుడు దగ్గరికి వచ్చాడు. guhudu వెళ్ళి తనను తను పరిచయం చేసుకున్నాడు. సుమంత్రుడు పరిచయం చేశాడు. భరతుడు ఎంతో గుహుణ్ణి పట్టుకుని చాలా విలపించాడు. నువ్వు ఎంత అదృష్టవంతుడివయ్యా, నా రామచంద్రుడు దర్శనానికి నోచుకున్నావు. ఎక్కడ నా రామచంద్రుడు విశ్రమించాడంటే తీసుకెళ్ళి ఆ గార చెట్టు ప్రాంతాన్ని చూపించాడు. శ్రీరాముడు ఇక్కడే విశ్రమించాడయ్యా అని చెప్పంటే భరతుడు ఆ ప్రాంతం అంతా కూడా పొర్లి పొర్లి ఏడ్చి నమస్కరించి పూజించి అనేక విధాలుగా తన ప్రేమని దుఃఖాన్ని వ్యక్తము చేశాడు. అప్పుడు guhudu మనస్సు కూడా కరిగిపోయింది. నేనే అనుమానించాను అనవసరంగా అని చెప్పి వాళ్ళందరికీ guhudu మంచివాడనటువంటి విషయాన్ని తెలియపరిచాడు. భరతుడు మంచివాడని. వాళ్ళందరూ కూడా యథావిధిగా వచ్చేశారు. వచ్చిన తర్వాత ఇంకా ఆ రాత్రి అక్కడ విశ్రమించి ఆ రోజు జరిగిన విషయాలన్నీ కూడా guhudu ద్వారా తెలుసుకున్నాడు.
తెలుసుకుని ఎంతో దుఃఖాన్ని పొందాడు. అక్కడి నుంచి బయలుదేరి వీళ్ళందరినీ కూడా ఈ పడవల్లో గంగానది అవతలకి చేర్చాలి guhudu. ఆ రోజు రాముణ్ణి, సీతారామ లక్ష్మణులు కూడా గుహుడే చేర్చాడు. ఇప్పుడు వచ్చినటువంటి ఈ అయోధ్య ప్రజలందరినీ కూడా కొంచెం నీరు తక్కువ ఉన్నటువంటి ప్రాంతం ద్వారా కొన్ని ఏనుగులని, కొన్ని గుర్రాలని, వాటిని యోధుల్ని పంపించి వృద్ధులని, పెద్దవాళ్ళని వీళ్ళందరినీ కూడా పడవల ద్వారా అవతలకి పంపించాడు guhudu. అలా వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరి భరద్వాజ మహర్షి ఆశ్రమానికి వెళ్ళారు.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.